టేస్టీగా, క్రిస్పీగా, ఆయిల్ పీల్చకుండా అందరికీ నచ్చే జంతికల్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా రెండు గ్లాసుల పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పొడిలా మెత్తగా గ్రైండ్ చేసుకొని బియ్యం పిండిలోకి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల వరకు కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక స్పూన్నర వరకు వాము కూడా వేసుకోండి. కొంచెం బాగా క్రష్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలానే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా లైట్గా గోరువెచ్చగా వేడి చేసుకొని వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న
తర్వాత పిండిని బాగా కలుపుకొని అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా బాగా కలుపుకొని జంతికలు చేసే మిషన్లోకి కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ ఒక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి.
చాలా సింపుల్. జంతిక సైజ్ చిన్నగా కావాలంటే గరిటె మీద నొక్కి కూడా ఇలా ఒక ఐదారు వరకు వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి.